తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై చేపట్టినటువంటి నా మట్టి నా ప్రజలు అనే పేరిట పాదయాత్ర నిన్నటి రోజుతో అంటే గత మంగళవారంతో ముగిసింది. రానున్న లోక్సభ ఎన్నికల్లో తమిళనాడు నుంచి తమ పార్టీ అభ్యర్థులు పార్లమెంట్లో అడుగు పెట్టడమే లక్ష్యంగా మూడోసారి ప్రధానిగా మోదీ పగ్గాలు చేపట్టేందుకు ప్రజా మద్దతును కూడబెట్టేలా గత ఏడాది జూలై ఇరవై ఎనిమిదిన ఈ పాదయాత్ర చేపట్టారు ఆయన. ఈ యాత్రను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా జెండా ఊపి ప్రారంభించారు. రెండు వందల ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, ముప్పై తొమ్మిది లోక్సభ నియోజకవర్గాలను కలుపుతూ అన్నామలై యాత్ర పలు విధాలుగా సాగింది. ఇక ముగింపు సందర్భంగా తిరుప్పూర్ జిల్లా పల్లడంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు మోదీ హాజరయ్యారు. అన్నామలై చేపట్టిన ఈ యాత్రకు అనేక జిల్లాల్లోని నియోజకవర్గాల్లో విశేష స్పందన లభించిందనే చెప్పాలి. అభిమానులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు భారీగా పాదయాత్రలో మమేకమయ్యారు. పాదయాత్ర ముగింపు సందర్భంగా అన్నామలై ఒక ప్రత్యేక ట్వీట్ కూడా చేశారు. ఈ ప్రయాణంలో ప్రధాని మోదీపై ప్రజలు చూపించిన ప్రేమ, ఆప్యాయత అసమానం. కేంద్ర హోంమంత్రి ప్రారంభించిన ఈ పాదయాత్ర ముగింపు సభ ప్రధాని మోదీ నేతృత్వంలో జరగడం జీవితకాల అనుభవం. మళ్లీ మోదీయే ప్రధాని అంటూ ట్వీట్ చేశారు. తమిళనాడు రాష్ట్రం ఎప్పుడూ కూడా బీజేపీ గుండెల్లో ఉంటుందని ఈ సందర్భంగా మోదీ కూడా నిన్నటి సభలో అన్నారు. ఈ రాష్ట్రంతో తనకున్న అనుబంధం దశాబ్దాల నాటిదని చెప్పారు. ఢిల్లీలోని ఏసీ రూముల్లో కూర్చొని దేశ సమగ్రతను దెబ్బతీయాలని కలలు గంటున్నారని, అలాంటి వాళ్ళు తమిళనాడుకు రావాల్సిన అవసరం ఉందని అన్నారు. తమిళనాడులో బీజేపీ అధికారంలో లేకపోయినా ఈ రాష్ట్రంపై మాకు ప్రేమ తగ్గదని పేర్కొన్నారు మోదీ. దశాబ్దాలుగా తమిళనాడును దోచుకున్న వారికి ఇక్కడ బీజేపీకి పెరుగుతున్న ఆదరణ చూసి భయపడుతూ ఉన్నారని అన్నారు. అటు లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో కలిసి ప్రయాణించేందుకు తమిళ మానిల కాంగ్రెస్ నేత జీకే వాసన్ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు తన నిర్ణయాన్ని కూడా ప్రకటించారు. బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి అరవింద్ మీనన్తో సమావేశం అనంతరం బీజేపీతో కలిసి ఎన్నికలు ఎదుర్కోనున్నట్లు తెలిపారు. అలాగే పుదియ నీది కచ్చి నేత ఏసీ షణ్ముగం సైతం బీజేపీతో కూటమిని ఖరారు చేశారు. మరికొన్ని పార్టీల నేతలు బీజేపీతో పొత్తుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మొత్తంగా తమిళనాట అతి స్వల్ప కాలంలో ఒక్కడే సైన్యమై భాజపా అనే పార్టీ ఒకటి ఉంది, అది మనల్ని ఏనాటికైనా ఏసేస్తుంది అనే ఆలోచన అటు డిఎంకే ఇటు అన్నా డిఎంకే పార్టీలకు కలిగేలా, ఇటు జనాల్లో ఐక్యతని కనబరిచి ఒక రకమైన కొత్త రాజకీయాలకు తెరతీశాడు అన్నామలై. అన్నామలై విషయానికి వస్తే తన మాట సూటిగా ఉంటుంది, చేతలు కూడా కంటికి కనిపిస్తాయి, ఉత్త మాటలు కావన్నట్టు. మోదీ నిన్నటి సభలో అన్నామలైని భుజం తట్టి ప్రోత్సహించిన తీరు కూడా చూస్తే మనకు అర్థమవుతుంది. ఎంతోమంది సర్దిగూడు కట్టుకొని మరీ ఈ సభకు స్వచ్ఛందంగా హాజరయ్యారు.
ఆ జనావళిని చూసి మోదీయే ఆశ్చర్యపోయారు. తమిళనాట ఇంతటి ప్రభావం ఎలా సృష్టించగలిగాడు ఈ అన్నామలై అనేలా సాగుతోంది ప్రస్తుతం రాజకీయ విశ్లేషకుల ఆలోచన కూడా. ఫక్తు పెరియారు ద్రవిడవాదాల పేరిట మనుషులను విభజించి పాలించే గజమదంగాళ్ళకి రానున్న ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెబుతారా లేక ఇంకాస్త సమయం తీసుకుంటారా అన్నది వేచి చూడాల్సిన అంశం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.